మలేరియాకి మందు కనుగొని వైద్య విభాగంలో 2015 సంవత్సరపు నోబెల్ని అందుకున్న Tu Youyou 2015 సంవత్సరం వైద్యరంగ పరిశోధనల నోబెల్ పురస్కారాన్ని ముగ్గురు పంచుకున్నారు. 1/2 వంతు భాగాన్ని చైనా దేశానికి చెందిన Tu Youyou malaria వ్యాధి కనుగొన్న నూతన చికిత్సా విధానానికి పొందింది. మిగిలిన రెండు 1/4 వంతు భాగాలని ఎలికపాములు వల్ల సంక్రమించే వ్యాధికి చికిత్సా విధానాన్ని కనుగొన్నందుకు జపాన్కి చెందిన జీవరసాయనికుడు సతోషి ఓమ్రా, ఐరిష్ జీవశాస్త్రజ్ఞుడు విలియం సి కాంబెల్ పొందారు. Tu Youyou చైనాలోని రేవు పట్టణమైన నింగ్బోంలో 1930 డిసెంబర్ 30న పుట్టింది. తండ్రి Tu Youyou పేరును చైనీస్ బుక్ ఆఫ్ వర్డ్స్ నుండి గ్రహించాడు. ఒకానొక అడవి జాతి మొక్కను తింటున్నప్పుడు జింక అరిచే శబ్దమైన యావ్ యావ్ తీసుకుని కూతురికి పేరు పెట్టాడు. వారి కుటుంబనామం టు. జింక తిన్న ఆ మొక్క నుండే Tu Youyou malaria మందైన artemisinin క్రియాశీల పదార్థాన్ని వేరుపరచడం ఒక యాదృచ్ఛికము. నలుగురు అన్నదమ్ములకు ఒక్కగానొక్క సోదరి యోయో. చదువుకు ప్రాధాన్యతనిచ్చే కుటుంబంలో పుట్టింది. అందువల్ల బాగా చదువుకుంది. మిడిల్ స్కూల్ చదువు తర్వాత ఆమెకు టీబీ రావడం వల్ల 2 సంవత్సరాలు చదువు ఆగిపోయింది. కానీ అదే ఆమె వైద్య పరిశోధన వైపుకి మళ్ళేలా ప్రేరణ కలిగించింది. పెకింగ్ మెడికల్ స్కూల్లోనూ బీజింగ్ మెడికల్ కాలేజీలోనూ చదువుకుంది. 1955లో Beijing medical school of pharmacy నుండి గ్రాడ్యుయేట్ అయింది. China academy of Chinese medical సైన్సెస్లో Chinese herbal మెడిసిన్పై పరిశోధనను కొనసాగించింది. షిస్టిసోమా పరాన్నజీవి వల్ల వచ్చే సిస్టిసోమాసిస్ జబ్బు చికిత్సకి లిబోలియా చెన్సిన్స్ మందు మొక్క మూలికలను వాడడం చైనా వారి సాంప్రదాయ పద్ధతి. దీనిపై పరిశోధనతో Tu Youyou తన పరిశోధనా జీవితాన్ని మొదలుపెట్టింది. ఈ వ్యాధి బల్లపరుపు పురుగులు, ఫ్లాట్ వామ్స్ అనే పరాన్న జీవుల వల్ల, అంటే పారాసైట్స్ వల్ల సంక్రమిస్తుంది. కానీ లొబీలియా చెన్సిస్ మొక్కపై జరిపిన ఔషధ వృక్షశాస్త్రీయ అధ్యయనాలు టూయ్ చేసినటువంటి అధ్యయనాలే మొదటగా ప్రచురించబడిన ఆమె యొక్క పరిశోధన పత్రం. 1958లో రోడిక్స్ టెల్లారే మొక్కపై ఔషధ వృక్షశాస్త్రీయ అధ్యయనాలను పూర్తి చేసింది. 1959 నుండి 1966 దాకా Ministry of Health for Professional with Modern Medical Background వారు నిర్వహించిన Chinese Medical Theory and Practice ప్రోగ్రాంలో శిక్షణ పొందింది. ఈ శిక్షణ ద్వారా చైనీయుల సాంప్రదాయ మందులపై ఆధునిక మందులతో పాటుగా చాలా లోతైన పరిజ్ఞానాన్ని సంపాదించింది. నోబెల్ని తెచ్చిపెట్టిన మలేరియా చికిత్సకు నూతన మందు కొరకై చేసిన Tu Youyou పరిశోధన గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. దోమకాటుతో వచ్చే మలేరియా ప్రాణాంతకమైన అంటువ్యాధి. దానిని క్లోరోక్విన్, క్వినోలిన్లతో చికిత్స చేయగా అదుపులోకి వచ్చేది. ఆ తరువాత కొంతకాలానికి ఆ మందులని నిరోధించుకోగల ప్లాస్మోడియం ఫాల్సిపరం ఏకకణ జీవులు వృద్ధి చెందాయి. ఇవి మలేరియా కారకాలు. 1960లలో మలేరియాని నిర్మూలించేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. మలేరియా దోమలు పునరుత్పత్తితో విజృంభిస్తూనే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మలేరియా వల్ల చనిపోతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. యావత్ ప్రపంచానికి అది ఒక సవాలుగా నిలిచింది. 1960లో వాషింగ్టన్ డీసీలో గల Walter Reed Army Institute of Research సరికొత్త మలేరియా మందుల తయారీకై పరిశోధనలు చేయడానికి ప్రోగ్రాంను తలపెట్టింది. ముఖ్యంగా ఆగ్నేయ ఏసియాలోనున్న వారి సైనికులకు రక్షణనివ్వాలనే ఆశయంతో మొదలుపెట్టింది. అప్పుడు యుఎస్ వారి సైనిక దళాలు వియత్నాం యుద్ధంలో పనిచేస్తున్నాయి. వీరిలో చాలామందికి మలేరియా సోకింది. మృతుల సంఖ్య భయంకరంగా ఉంది. 1972 నాటికి 2,14,000 రసాయనాలను పరిశోధకులు మలేరియా చికిత్సకు పరీక్షించి చూశారు. ఒక్కటి కూడా ఫలితాన్ని ఇవ్వలేదు. వియత్నాం యుద్ధ సైనికులు మలేరియా వ్యాధిని పడి ఎక్కువగా చనిపోతూ ఉండడంతో అప్పట్లో వాడుకలోనున్న క్లోరోక్విన్ మందు పనిచేయడం లేదు కనుక నార్త్ వియత్నాం చైనాని మలేరియా చికిత్సకి పనికొచ్చే కొత్త మందు తయారీకి సహాయాన్ని కోరింది. 1967 మే మాసంలో China Communist Party chairman Mao Zedong chloroquine నిరోధక మలేరియా వ్యాధికి కొత్త మందు కనుగొనాలంటూ ప్రాజెక్ట్ 523ని ప్రవేశపెట్టాడు. అప్పుడు Tu Youyou వయసు 39 ఏళ్లు, ఇద్దరు ఆడపిల్లల తల్లి. ఆమెను 523 ప్రాజెక్టుకి అధిపతిగా నియమించారు. ముఖ్యంగా ఆమె మలేరియా పరాన్నజీవులు వృద్ధి చెందుతున్న ప్రదేశాలను సందర్శిస్తూ ప్రాదేశికంగా పరిశోధన నిర్వహించాలి. అది ఆమెకు వారు అప్పచెప్పిన పని. అందువల్ల చిన్న కూతుర్ని తన తల్లి దగ్గర, 5 ఏళ్ల కూతురుని నర్సరీలో టీచర్కి పూర్తి బాధ్యతలు తీసుకునే విధంగా అప్పచెప్పాల్సి వచ్చింది. పరిశోధనకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలనుకుని నా వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేయాలనుకున్నాను. నా భర్త ట్రైనింగ్ క్యాంపస్కి వెళ్ళి మాకు దూరంగా ఉన్నాడు. 3 సంవత్సరాల తర్వాత నేను బీజింగ్ తిరిగి వచ్చినప్పుడు నా చిన్న కూతురు నన్ను పోల్చుకోలేదు. పెద్దదాన్ని దగ్గరికి తీసుకోబోగా టీచర్ వెనక్కి నక్కి నన్ను చూస్తూ ఉండిపోయింది అని Tu Youyou చెప్పింది. Tu Youyou దక్షిణ చైనాలోని హీనన్ లంకలో పర్యటించింది. అప్పుడు అక్కడ మలేరియా బాగా వ్యాప్తిలో ఉంది. అక్కడి వానాడవుల్లో పర్యటించినప్పుడు మలేరియా జనాలను విపరీతంగా పీడిస్తున్న వైనాన్ని, అక్కడి జనాల దీనస్థితిని స్వయంగా చూసింది. బీజింగ్ చేరుతూనే ఆమె పరిశోధక బృందం పూర్వీకులు మలేరియాను ఎలా ఎదుర్కొన్నారో తెలుసుకోవాలనుకున్నారు. అందుకు చైనా ప్రాచీన వైద్య పుస్తకాలను సమీక్షించారు. జావ్, చింగ్, హన్ రాజవంశాల వైద్య పుస్తకాలను Tu Youyou శోధించింది. అప్పటికే 240,000 రసాయన పదార్థాలను మలేరియాను అరికట్టడానికి పరీక్షించి చూశారు వారు. అవి ఏమీ పనిచేయలేదు. అడపాదడపా జ్వరం వస్తూ పోతూ ఉన్నప్పుడు 400 ADలోనే చైనీయులు మాచిపత్రి, అంటే స్వీట్ వామ్వుడ్ అంటారు దీన్ని, మాచిపత్రిని వాడిన సంగతి తెలియవచ్చింది. అడపాదడపా జ్వరం వస్తూ పోతూ ఉండడం అన్నది మలేరియాలో కనిపించే లక్షణం. అందువల్ల Tu Youyou శాస్త్రవేత్తల బృందం 1971లో మాచిపత్రిలోనున్న ఒక క్రియాశీల సమ్మేళనాన్ని వేరుపరిచారు. అది మలేరియా పరాన్నజీవులను దాడి చేయగలదని భావించారు. వారు మాచిపత్రి నుండి నిష్కర్షించిన, అంటే ఎక్స్ట్రాక్ట్ చేసిన పదార్థంతో పరీక్షించి చూశారు. ప్రయోజనం కనిపించలేదు. Tu Youyou మళ్లీ ప్రాచీన గ్రంథాలను తిరిగేసి చూసింది.
వారు తొలుత క్రియాశీల పదార్థాన్ని వేరు చేయడానికి మాచిపత్రాలను నీటితో మరిగించారు. అనగా నీటిని ద్రావణిగా, సాల్వెంట్గా వాడారు. అలా నీటితో మరిగించినప్పుడు క్రియాశీల పదార్థం దెబ్బతిని ఉండవచ్చునని Tu Youyou భావించింది. ఈసారి నీటికి బదులు ఈథర్ ఆధారిత ద్రావణిని, అంటే సాల్వెంట్ని, ఈథర్ సాల్వెంట్ని వాడి చూడదలిచింది. ఈ ద్రావణి తక్కువ ఉష్ణోగ్రత దగ్గరే మరుగుతుంది కనుక క్రియాశీల పదార్థం దెబ్బతినకపోవచ్చు. ఈ విధంగా తయారు చేసిన క్రియాశీల పదార్థాన్ని కోతుల మీద, ఎలకల మీద ప్రయోగించి చూసింది. ఆ పరీక్షలు 100కి 100% విజయవంతం అయ్యాయి. Tu Youyou మరో ఇద్దరు సహపరిశోధకులు తమ మీద తాము పరీక్షించి చూసుకున్నారు. ఆ తరువాత హీనన్ లంక వాసులలో 21 మంది రోగులకు వాడి చూశారు. వారంతా మలేరియా నుండి స్వస్థత పొందారు. ఆ మరుసటి సంవత్సరానికి మాచిపత్రిలో గల మలేరియాకి మందుగా పనికి వచ్చే క్రియాశీల పదార్థాన్ని స్వేదనం ద్వారా, అంటే డిస్టిలేషన్ ద్వారా పొంది అది artemisinin గా గుర్తించారు. దీని మాలిక్యులర్ ఫార్ములా C15H22O5, C12H22O5. దీని అణునిర్మాణాన్ని ఇక్కడ ఈ పటంలో చూడండి. Tu Youyou శాస్త్రవేత్తల బృందం తన ఫలితాలను వెల్లడించారు. కానీ ఈ పరిశోధన 1979 వరకు ఇంగ్లీష్లో ప్రచురించబడలేదు. 1981లో WHO, world bank, UN సంస్థలు టు యోయోని అంతర్జాతీయ వేదికపై ఆమె ఫలితాలను గురించి ఉపన్యసించమని ఆహ్వానించాయి. మొదట చైనా ప్రభుత్వం టు యోయోని తన పరిశోధన ఫలితాలను ప్రచురించడానికి అంగీకరించలేదు. కానీ 1980లకి ఆమె మలేరియాపై చేసిన ప్రయోగ ఫలితాలు అంతర్జాతీయ ప్రేక్షకులకు చేరాయి. 2000 సంవత్సరంలో WHO malaria చికిత్సకి artemisinin వాడాలని సిఫార్సు చేసింది. Tu Youyou artemisinin పరిశోధనను కొనసాగించింది. డైహైడ్రో artemisinin అభివృద్ధి చేసింది. ఇది మలేరియాకు వాడదగ్గ రెండవ నిరోధక మందు. 2011లో లస్కర్ అవార్డును పొందింది. ప్రస్తుతం Tu Youyou China Academy of Chinese Medical సైన్సెస్లో ప్రధాన ఆచార్య పదవిలో బాధ్యతలను నిర్వహిస్తున్నది. 2015లో వైద్య విభాగపు నోబెల్ బహుమానాన్ని పొందిన Tu Youyou 2016లో చైనా వారి నేషనల్ సైన్స్ అండ్ టెక్నాలజీ అవార్డును పొందింది. ఇది చైనా వారి అత్యంత ప్రతిష్టాత్మకమైన సైన్స్ అండ్ టెక్నాలజీ పురస్కారము. ఈ పురస్కారాన్ని అందుకున్నటువంటి మొట్టమొదటి మహిళ Tu Youyou. ధన్యవాదాలు.